నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా గిరిజన విద్యార్థి సంఘం అధ్యక్షుడు మాట్లాడుతూ గిరిజన విద్యార్థులకు చాలా సమస్యలు ఉన్నాయి. ఎస్టీ హాస్టల్లో విద్యార్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మెనూ ప్రకారం భోజనం పెట్టడం లేదు. ఎల్లారెడ్డి గురుకులం బాలికల హాస్టల్లో మరుగుదొడ్లు సరిగ్గా లేవు. చుట్టూ గోడ కూడా లేదు. పిల్లలకు సేఫ్టీ లేదు. తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే బాయ్స్ అవి స్కూల్ ఎల్లారెడ్డి కన్స్ట్రక్షన్ ఆగిపోయింది. ప్రభుత్వం నుండి బిల్లు రాకపోవడంతో కాంట్రాక్టర్ నాలుగు సంవత్సరాల నుండి పనులు నిలిపివేశారు. విద్యార్థులు అదే స్కూల్లో చదువుతున్నారు. వర్షపు నీరు చేరుతుంది. పైనుండి పెచ్చులు పడుతున్నాయి. విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఈ సమస్యలపై తక్షణం చర్యలు తీసుకోవాలని గిరిజన విద్యార్థి సంఘం కామారెడ్డి అధ్యక్షుడు వినోద్ నాయక్ మరియు గణేష్ నాయక్ కోరుకున్నారు.
నేను కామారెడ్డి జిల్లా గిరిజన విద్యార్థి సంఘం అధ్యక్షుడు. ఈరోజు ప్రజావాణికి రావడం జరిగింది. ఎందుకంటే సమస్యలను గిరిజన వెల్ఫేర్ బాలికల కావచ్చు, S T boys S T hostel కావచ్చు, ఇంకా చాలా సమస్యలతో ఎదుర్కొంటున్నారు పిల్లలు. ఇట్లానే కామారెడ్డి ఎస్టీ హాస్టల్లో మెను ప్రకారము భోజనం పెట్టడం లేదు. ఇష్టరాజ్యాంగంగా వస్తుండో ఏదో చూసి వెళ్ళిపోతుండో తప్ప పట్టించుకుంటుండే ఎక్కువ. ఇంకోటి ఏంటంటే ఎల్లారెడ్డి ట్రైబల్ బాలికల గురుకుల పాఠశాల పాఠశాల అండ్ కాలేజీలో హాస్ట మరుగుదొడ్లు కానీ, రౌండ్స్ వాళ్ళు కూడా కానీ ఎటువంటిది సేఫ్టీ లేదు. కాబట్టి ఆ వాటిపైన చర్యలు తీసుకోవాలనేసి నేను కోరుకుంటున్నాను. మళ్ళా government Yellareddy boys high school గత ఐదు సంవత్సరాల నుంచి కన్స్ట్రక్షన్ పట్టుకున్న కాంట్రాక్టర్ని బిల్లు రాకపోవడంతో ఈ కాంట్రా కాంట్రాక్టు ఆన్ని ఆపేసి అదే ప కూలిన బిల్డింగ్లోని చదివిస్తున్నారు ఉపాధ్యాయులు. వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు పిల్లలు. వాన అనక చలి అనక ఏ ఎటువంటి సేఫ్టీ లేదు, ఏం లేదు. పైనుంచి ఎప్పుడు ఊడిపడేది తెలుస్తలేదు గోడ పచ్చలు. ఇప్పుడు అది కూడా చాలా ఈ దారుణంగా నడుస్తుంది. ఇప్పుడు కూడా ఈ వానాకాలంలో పది పదిహేను రోజులు వర్షం కురవడం వల్ల చాలా ఇబ్బంది ఇబ్బందితో తోటి రోజులు పోతున్నాయి. ఇప్పుడు ఏంటంటే ఈ వీటిపైన చాలా సీరియస్గా ఈ కన్స్ట్రక్షన్ అయింది కన్స్ట్రక్షన్ అయింది మళ్ళీ ఇది ఇట్లా ఇటువంటిది పరిస్థితి ఉన్నది. ఈ పొజిషన్లో ఈ స్కూల్ ఇక్కడ పది పిల్లలు చదువుతున్నారు. ఇక్కడ కన్స్ట్రక్షన్ ఉన్నది. ఇది కన్స్ట్రక్షన్ ఎట్లా ఉన్నదో అట్లనే ఉన్నది. ఇవాళ ఫోర్ నాలుగు సంవత్సరాలు అవుతుంది ఈ కన్స్ట్రక్షన్ అయ్యి. మళ్ళీ అక్కడి నుంచి పోచారం డామ్ డ్యామ్ నుంచి ఒక కెనాల్ ఉంటుంది. ఆ కెనాల్లో పిల్లలు పోతున్నారు. చదువుతందుకు పోతే కెనా కెనాల్లో పోతున్నారు పిల్లలు. అట్లా పోకుండా పోనీయక రాకుండా అది కూడా వాళ్ళు కూడా వేపియాలని నేను ప్రభుత్వానికి కోరుతున్నాను. వీటిపైన తగిన చర్యలు తీసుకోవాలి. ఇవి ఏదైతే సీరియస్ మ్యా మ్యాటర్ తోటి తీసుకోవాలనేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. పేరు గిరిజన విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు, కామారెడ్డి.